హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో అరుదైన కాయిన్స్కు, పాత నోట్లకు మంచి డిమాండ్ ఏర్పడింది. అరుదైన నాణాలు, నోట్లు ఉన్నవారు ఇంట్లో నుంచి కాలు బయట పెట్టకుండా లక్షాధికారులు అవుతున్నారు. దీంతో ఇటువంటి వారిని ఆన్లైన్లోనే అమ్మడం, కొనడం వంటివి చేస్తూ ఉన్నారు. ఒక్క నాణంతోనే లక్షలను ఆర్జిస్తున్నారు. తాజాగా అరుదైన నాణం ఉన్న వారికి గుడ్ న్యూస్. వైష్ణోదేవి ఉన్న అరుదైన ఐదు లేదా పది రూపాయల నాణం మీ దగ్గర ఉంటే సుమారు పది లక్షలకు మీరు యజమాని కావచ్చు. ఇప్పుడు అరుదైన నాణం మాతా వైష్ణవి దేవి బొమ్మ ఉన్న నాణానికి ఆన్లైన్లో మంచి డిమాండ్ ఉంది. ఈ నాణం కొనడానికి పలువురు ఆసక్తిని చూపుతున్నారు. పెట్టి ఈ నాణాలు కొనడానికి రెడీగా ఉన్నారు. హిందువులు వైష్ణవి దేవి మాతను రాణి అని, వైష్ణవి అని పిలుస్తారు. వైష్ణవి దేవినే మాతా రాణి అని, వైష్ణవి అని పిలుస్తారు. పార్వతి, సరస్వతి మరియు లక్ష్మీ దేవతలు మానవ జాతి శ్రేయస్సు కోసం అందమైన యువరాణిగా అవతరించిందని నమ్ముతుంటారు. వైష్ణవిని ఆరాధిస్తే సంపద కలుగుతుందని విశ్వాసం. అందుకే రెండు వేల రెండులో Reserve Bank of India Vaishnavi మాత ఉన్న ఐదు లేదా పది నాణాలను రిలీజ్ చేసింది. ఇప్పుడు ఈ ప్రత్యేక నాణాల కోసం లక్షల్లో చెల్లించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. కనుక ఇప్పుడు ఎవరి దగ్గరనైనా ఈ నాణాలు ఉంటే ఆన్లైన్లో అమ్మి లక్షాధికారిగా మారచ్చు. లో అకౌంట్ ఓపెన్ చేయాలి. తర్వాత ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్తో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. అనంతరం మీ దగ్గర ఉన్న ఈ నాణం కోసం లిస్ట్ క్రియేట్ చేసి ఫోటోలను అప్లోడ్ చేయాలి. ఆ కాయిన్కు సంబంధించిన వివరాలను కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మీరు పెట్టిన నాణాలు నచ్చి ఆసక్తి ఉన్న వ్యక్తులు మీకు మెసేజ్ చేస్తారు లేదా ఫోన్ చేస్తారు. మీకు నచ్చిన అమౌంట్ వస్తే వెంటనే మీ దగ్గర ఉన్న నాణాన్ని అమ్మేయడమే. అలాగే మీ దగ్గర కనుక సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉన్న నోట్ ఉంటే దాన్ని అమ్మకానికి పెట్టి లక్షల్లో డబ్బు సంపాదించవచ్చు. మన దేశంలో మతాన్ని నమ్మేవాళ్లు కొదవే లేదు. మరోవైపు పురాతన వస్తువులను భద్రపరిచేవారు కూడా చాలామంది ఉన్నారు. ఇస్లామిక్లో సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్యకు గొప్ప ప్రాముఖ్యత ఉన్న సంగతి తెలిసిందే. ముస్లింలు దీన్ని చాలా పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. అందుకే ఈ నోట్లకు ప్రస్తుతం చాలా డిమాండ్ ఉంది. ఇలాంటి పాత కరెన్సీ మీ వద్ద ఉన్నట్లయితే ఆన్లైన్ సైట్లతో పాటు కాయిన్ ఎగ్జిబిషన్కు వెళ్ళి కూడా నేరుగా అమ్మచ్చు. నాణాలు, పాత నోట్లు ఉన్నవారు ఆన్లైన్ ద్వారా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ నాణాలు ఒక ప్రత్యేకమైన గుణం కలిగి ఉంటాయి. అందుకే వాటిని సేకరించే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. కేవలం కాయిన్స్ మాత్రమే కాకుండా పాత నోట్లు కూడా అంతే విలువైనవి. మీ దగ్గర ఏదైనా పాత నాణం లేదా నోట్లు ఉన్నట్లయితే వాటిని సరైన ప్రదేశంలో అమ్మడం ద్వారా మీరు చాలా మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. ఇటీవలి కాలంలో సోషల్ మీడియాలో ఈ తరహా విషయాలు హాట్ టాపిక్గా మారాయి. ఎందుకంటే అనేక మంది ఈ పాత కరెన్సీ, అరుదైన నాణాలు అమ్మిన తర్వాత పెద్ద మొత్తంలో లాభాలు పొందిన కథలు వినిపించాయి. మీరు కూడా ఈ అవకాశం వాడుకుని ఇంట్లో ఉన్న పాత నాణాలు, నోట్లు అమ్మి మంచి డబ్బు సంపాదించవచ్చు. కేవలం నాణం, నోట్లను సేకరించడమే కాకుండా వాటి విలువ గురించి తెలుసుకోవడం, అంచనా వేసుకోవడం చాలా ముఖ్యం. ఇది మీకు మంచి లాభాన్ని తెస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.